నమస్కారం, JP News కు స్వాగతం. జనార్దన్ రెడ్డి రోడ్లు వేశారా లేదా? నేను మాటిస్తున్నా, మీకు చెప్పినవన్నీ చేసి పెడతా. నన్ను ఎమ్మెల్యేగా చేయటానికి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం కావటానికి మద్దెల గురుమూర్తిని మళ్ళీ ఎంపీని చేస్తారని మీ ఆశీస్సులు కోరుతున్నానని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. మొదట కట్టుబడిపల్లిలో పోలేరమ్మకు టెంకాయ కొట్టి ఎన్నికల ప్రచారంను రామ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. అంతకుముందు కట్టుబడిపల్లిలో ప్రజలు పూలు చల్లుతూ బ్రహ్మరథం పట్టారు. తురిమెర్లలో 20 కుటుంబాలు టీడీపీ నుండి వైసీపీలోకి చేరారు. అనంతరం గిద్దలూరు ఇసుకపల్లిలో జరిగిన ప్రచార సభలో అక్కడి ప్రజలు రోడ్లు పరిస్థితిపై నిలదీశారు. నన్ను ముందు ఎమ్మెల్యేను చేయండి, అన్ని పనులు చేసి పెడతానని ఆయన హామీ ఇస్తున్నానన్నారు. జనార్దన్ రెడ్డి హయాంలో ఏం జరిగిందో మన్నారపు రవికుమార్ చేత చెప్పించమంటారా ఏంటి అంటూ ప్రజలను ఎదురు సంధించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మన్నారపు రవికుమార్, నాయకులు ఎన్ రామ్గోపాల్ రెడ్డి, అబ్బిరాజు, కలిచేటి రాధాకృష్ణారెడ్డి, కలిచేటి ప్రభాకర్ రెడ్డి, పెన్నా మస్తాన్ నాయుడు, తోట విజయశంకర్, జి శ్రీనివాసులు, సిహెచ్ ప్రసాద్, జి రవి, సర్పంచ్ సిహెచ్ వెంకటరమణమ్మ, సిహెచ్ పద్మయ్య, సిద్ది పెంచల నరసయ్య, చింతలపల్లి సుమన్, మునగాల పవన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు అందరికీ నమస్కారం. నేను మీ ఊరికి వచ్చిన అమ్మా, ఇటు చూడండి, ఇటు చూడండి. మా వాళ్ళేమో నిలిపమంటున్నారు. అందరు బాగున్నారా? జగనన్న బాగా చూసుకుంటున్నారా మిమ్మల్ని? జగనన్న చూసుకుంటున్నారా లేదా? గడప తిరిగినప్పుడు ఇక్కడికి రాలేకపోయినా, అందుకని సైదాపురం ఎలక్షన్ అంటేనే మొట్టమొదట మీ ఊరికి వచ్చి ఇక్కడే పోలేరమ్మని దర్శించుకొని మనకు ఏది అయితే అవసరం ఉందో.
లేపాక శివకృష్ణ, అనంతపురం. కొమ్మల వెంకట శేషయ్య, అనంత. లేపాక పెంచలయ్య, అనంతమడుగు. లేపాక వెంకటరమణయ్య, ఏటూరు మల్లికార్జున రెడ్డి, తిరుమల గ్రామం. నలిపాక నర్సయ్య, కర్ణం అశోక్, తురిమెర్ల గ్రామం.
మస్తానయ్య, ప్రసాద్, కలిచేడు.
పడతా ఉంటే నేను ఒక్కడిని జెండా కూడా కట్టనీయకుండా ఉన్నాను. కాంగ్రెస్ జెండా కట్టి మీకు చేస్తే కనీసం మా ఊర్లోకి వచ్చే దానికి వర్షం పడితే దారి. హైదరాబాద్లో మీ అమ్మ హైదరాబాద్లో ఉంటే
అసలు ఇది కాకుండా ముందు ఆ బ్రిడ్జి అడుగునా, బ్రిడ్జి అడుగునా 10 సంవత్సరాలు అయితే బ్రిడ్జి పడిపోయా.
చేసినాం. బ్రిడ్జి లేక చెరువు తెగ్గొట్టాలన్నారు.
ఊళ్ళో దారి ఊళ్ళో రోడ్డు వస్తుంది మన
చెరువు తెగ్గొట్టాలంటే కాదన్నాను. ఈ రెండు రోడ్లు ఏంటంటే బతినాడి ఈ నేచాడు ఈ రెండు రోడ్లు రాఘవరెడ్డి.
10 సంవత్సరాలు ఎక్కడ మీకు
పక్కిన రోడ్లు ఏంటంటే ఈ పోతే ఈయనకుండా మళ్ళీ అడ్డు పెట్టారు.
ఆవిడ ఆ రోడ్డు ఈ రోడ్డు వేసి బ్రిడ్జి రోడ్డు చెప్తాను.
ఇంత చేసి మీ మీ వాళ్ళు మీ ఆడోళ్ళు వాళ్ళంతా అడవుల్లో ఎండల కాలం అంతా తిరిగాం.
ఆ రోడ్డు
అప్పుడు మీరు ఎలక్షన్ మీ అమ్మ గెలిచారు. హైదరాబాద్లో ఉండి మీ అమ్మోళ్ళు రాఘవరెడ్డిని ఖర్చు పెట్టుకొని తీసుకొని పోయా.
5 సంవత్సరాలు మొన్న వాళ్ళు నైట్ పాకలు పోయింది,
ఆడికి పోయినా పడ్డ రామనారాయణ రెడ్డి పెండింగ్ పెట్టాడు మా పనులకు. ఏది మీ నాయన వచ్చి చెప్పాడు ఈయనకు. సూర్య సుబ్రహ్మణ్యం తీసుకొని పోయాము, అన్ని చేసాం.
ఎన్ని సంవత్సరాలు చెప్తున్నాను.
నేను జెండా కట్టకపోతే ఈ ఊరు కట్టినా కనీసం జెండా కూడా ఇచ్చేసాను.
సరే, విన్నా మీ మాటలు విన్నా. ఒక నిమిషం.
నేను చేశా.
ఏ బాబు,
ఈ రెండు రోడ్లు రాఘవరెడ్డి వేస్తే రోడ్లు కూడా పెండింగ్.
మీ పేరు? రామసుబ్బయ్య. మీది? సుబ్రహ్మయ్య. రామసుబ్బయ్య, సుబ్రహ్మయ్య.
కూడా ఈయన కూడా తీసుకుని వచ్చిన మేము.
పర్లేదు పర్లేదు, నేను తమాషాగా చెప్తున్నా అనుకోవద్దు.
మీ నాయన పరతాడు పిల్లలకి నేను తీసుకొచ్చిన ఈ ఊళ్ళోకి ముందు నడిచి వచ్చాడు.
ఆ రోజు రోడ్డే లేదు కదా, అప్పుడు రోడ్డే లేక నడిచి వచ్చాడు.
ఎవరా రోడ్డు లేక
తర్వాత రోడ్లు కొంచెం కొంచెం పడినాయి ఆయన హయాంలోనే, కానీ ఇంకా పడాలి. మీరు చెప్పినట్టు అమ్మ దృష్టికి తీసుకుపోయారు, కానీ అప్పుడు జరగల.
జరగలా.
మధ్యలో ఎన్ని సంవత్సరాలు గడిచినాయి, ఎంతోమంది వచ్చినా కూడా ఈ పని జరగల. నేను మీకు మాటిస్తున్నా, మొదటి 2 నెలలు 3వ నెలలోనే పని కూడా ఆరంభించేటట్టు చేస్తా, సరేనా? ఇది మాటిస్తున్నా, ఇది నేదురుమల్లి మాట. మొదటి రోజు వచ్చిన తప్పకుండా చెప్పారు కదా, పేర్లు కూడా మర్చిపోలేము, సుబ్బరామయ్య, రామసుబ్బయ్య.
రోడ్లో మనిషి ఎందుకు పడితే నా మనిషి
అది గుడి ముందర మాటిస్తున్నా, సరేనా? పిల్లోడి పేరేంటి? పిల్లోడు. సరే, మీ ఇద్దరి పేర్లు మాత్రం గుర్తుపెట్టుంటాను, అది కొంచెం కష్టంగా ఉంది. మీరు బయట ఉండి అడుగుతున్నారు, అడగాలి కదా.
నేను నిన్న ఏమన్నాను నీతో? నిన్న ఏమన్నాను? ఏమో చెప్పరు, మీ పని అయిపోయిన తర్వాత మళ్ళీ అడ్రస్ పెడతారు కదా.
ఎవరు? ఎక్కడ పోతానా?
మిమ్మల్ని ఎదురు అనుకుంటా రావాలి మేము.
ఏం అక్కర్లా, నేనే వస్తా.
లేదు, నేను తిరిగాను.
ఆ?
మీకు రోడ్లు ఎక్కడున్నాయా? జనార్దన్ రెడ్డి గారు వేయకపోతే జనార్దన్ రెడ్డి గారు కాదు, ఒక ఊరికి ఒక ఊరికి చెప్పాలా? మీ రవికుమార్ చెప్పాలా అసలు ఏ ఊరు నుంచి ఏ ఊరికి రోడ్లు జనార్దన్ రెడ్డి వేసాడు అనేది చెప్పాలా? ఎప్పుడా ఎప్పుడు ఇది? నేను మాటిస్తున్నాను, నా మాట నమ్ముతారా? అయ్యా, నేను మాటిస్తున్నా, నా మాట నమ్ముతారా? రామసుబ్బయ్య, సుబ్బరామయ్య, నేను మాట ఇచ్చాను, నమ్ముతారా లేదా? గుడి ముందర చెప్తుండా,
పెట్టి అదే రాఘవరెడ్డి
గుడి ముందర చెప్తుండా, నేను ఊరికే ఉట్టి మాటలు కాదు.
చెప్తున్నాడు. ఇంకా అయిన తర్వాత 3 నెలల తర్వాత బ్రిడ్జి పనులు చేస్తారని చెప్తున్నారు. రిమైనింగ్ సిమెంట్ రోడ్లు కూడా ఏ గ్రాంట్ అయినా మేము చేయిస్తామని చెప్తున్నారు.
అలాగే అమ్మా, తప్పకుండా.